To V1 News Telangana. Nizamabad MP Dharmapuri Arvind ఇటీవల చేసిన వ్యాఖ్యలపై బోధన్ పట్టణ కాంగ్రెస్ నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. పట్టణ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఆయన తీరును తీవ్రంగా తప్పుపట్టారు. బోధన్ అభివృద్ధిలో నీ పాత్ర ఏమిటి అంటూ కాంగ్రెస్ నేతలు అరవింద్ను ప్రశ్నించారు. వ్యక్తిగత విమర్శలు మానుకోవాలని, లేకపోతే ప్రజల్లో ఎదుర్కోవాల్సి వస్తుంది అంటూ హెచ్చరించారు. అదనంగా క్షమాపణలు చెప్పాలని పట్టణ కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేశారు. ఇటీవల ఎంపీ అరవింద్ 40 ఏండ్ల అనుభవం ఉన్న సాధారణ జ్ఞానం కూడా లేదా అంటూ కాంగ్రెస్ నాయకులపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. అభివృద్ధిపై మాట్లాడాలి, వ్యక్తిగత విమర్శలు చేయడం తగదు అంటూ విమర్శలు గుప్పించారు. ఈ పరిణామాల నేపథ్యంలో బోధన్ పట్టణంలో కాంగ్రెస్ వర్సెస్ అరవింద్ మాటల యుద్ధం ముదురుతోంది. అరవింద్ తీరును ప్రజలు గమనిస్తున్నారు. ఆయన బోధన్ అభివృద్ధికి ఏం చేశారు అని కాంగ్రెస్ నేతలు నిలదీశారు. పట్టణ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఈ వివాదంపై తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ ఎంపీ అరవింద్ క్షమాపణ చెప్పాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు.
నిజామాబాదు గౌరవ ఎంపీ గారు అయినటువంటి అరవింద్ గారు, మరి పెద్దలు మరి సుదర్శన్ రెడ్డి గారు బోధన అభివృద్ధి పరమావధిగా పనిచేస్తున్నటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి పట్ల మరి వయసుతో సంబంధం లేకుండా చాలా హీనంగా మాట్లాడడం మరి చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఏ ప్రాంత నాయకుడికి ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలన్న ఆకాంక్ష ఉంటుంది. ఎందుకంటే కేవలం తన ఇన్నేళ్ల వయసులో కూడా నా ప్రజలకు ఏమన్నా సేవ చేయాలన్న తపనతోటి మరి అభివృద్ధి కాంక్షతోటి మరి ఈరోజు నవోదయ స్కూలుని బోధన వెనుకబడి ఉంది. ఈ నవోదయ స్కూల్ ఏదైతే స్కూల్ ఉందో ఈ బోధన ప్రాంతంలో వస్తే ఈ చుట్టుపక్కల ప్రాంత విద్యార్థుల తల్లిదండ్రులకు, విద్యార్థులకు ఒక ఎడ్యుకేషన్ పరంగా మరి ఉపయోగకరంగా ఉంటుందని బోధనలో ఉన్నటువంటి నిజాం షుగర్ ఫ్యాక్టరీలు చాలా ఉన్నటువంటి భూములను మరి ప్రపోజల్ చేయడం జరిగింది. దాన్ని మీరు ఈ ప్రాంతంలో ఓట్లు రాలేదన్న మనసులో పెట్టుకొని మరి బోధన్ నిజామాబాద్ రూరల్ జక్రాన్పల్లికి, ఎందుకంటే జక్రాన్పల్లికి ఆల్రెడీ విమానాశ్రయం కూడా ప్రపోజల్స్ ఉంది కాబట్టి ఆ ప్రాంతంలో ఒకటైతే ఈ ప్రాంతంలో కూడా ఉండాలనుకోవడం తప్పు కాదు. కానీ మీరు దాన్ని ఒక ఆక్రోశంగా నిన్న పెద్దల వయసుతో సంబంధం లేకుండా మీ తండ్రి సమానమైనటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి పట్ల ఇంత నీచంగా మాట్లాడడం మీకు ఒక పదవికి అది కరెక్ట్గా ఉండదు. దయచేసి గౌరవ ఎంపీ గారికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, భవిష్యత్తులో పెద్ద చిన్న లేకుండా ఈ విధంగా తేడాగా మాట్లాడితే దాన్ని ప్రజలు హర్షించరు. కాబట్టి యావత్తు నిజామాబాద్ జిల్లా ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాల్సిందిగా నిజామాబాద్ బోధన్ తరపున మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
ఏదైతే నిన్న అరవింద్ గారు పత్రికా ప్రకటన చేస్తూ ఏదైతే మా శాసనసభ్యులు గౌరవ సుదర్శన్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారో దాన్ని నిరసిస్తూ ఈరోజు అరవింద్ గారి దిష్టి బొమ్మను దగ్ధం చేయడం జరుగుతూ ఉన్నది. ఏదైతే గతంలో జరిగిన పార్లమెంటు 2 ఎన్నికల్లో కూడా బోధన్ నియోజకవర్గ ప్రజలు అరవింద్ గారికి మెజారిటీ ఇయ్యనందుకు ఈరోజు అక్కస్తో మా సుదర్శన్ రెడ్డి గారిని తిట్టడం జరుగుతూ ఉన్నది. అయితే నువ్వు ఏదైతే గెలిచావో నీ ఎంపీ నియోజకవర్గంలో మా బోధన్ లేదా అని మేము అడుగుతూ ఉన్నాం. బోధనలో పెడితే నీకు ఎందుకు బాధ వస్తుంది? ఏదైనా నీ నియోజకవర్గం అభివృద్ధి కోసం నువ్వు తీసుకొస్తే దానికోసం దాని నిర్మాణం దృష్ట్యా సుదర్శన్ రెడ్డి గారు మా బోధన్ ప్రాంతంలో ఉన్న ఎన్ఎస్ఎఫ్ స్థలాన్ని చూపించడం జరిగింది. మీరు ఏదైతే మాట్లాడుతున్నారో ఎన్ఎస్ఎఫ్కు ఒక ఓన్లీ ఆ 8 ఎకరాల స్థలమే కాదు, గతంలో 16,000 ఎకరాలు ఎన్ఎస్ఎఫ్కు ఉండేది. ఈరోజు కూడా చాలా ఎన్ఎస్ఎఫ్ ల్యాండ్స్ ఇక్కడ ఉన్నాయి. దాంట్లో ఏదైతే ఫ్యాక్టరీ నిర్మాణానికి పనికిరాని ల్యాండ్ అయితే ఉందో అట్టి భూమిని సూచించడం జరిగింది. దీని మూలంగా మీరే చెప్తా ఉన్నారు మారుమూల ప్రాంతంలో ఉన్న బోధనని. మరి మారుమూల ప్రాంతంలో ఉన్న బోధన అభివృద్ధి దృష్ట్యా గౌరవ సుదర్శన్ రెడ్డి గారు ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకవేళ నువ్వు శాంక్షన్ చేయించినప్పుడు నువ్వే నిర్మాణం చేయించాలా, కానీ అది చేయకుండా సుదర్శన్ రెడ్డి గారు ఈరోజు ఈ ప్రాంత అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నీవు ఒక నిర్ణయానికి వచ్చినావు, జక్రాన్పల్లిలో నిర్మాణం చేయాలా, అక్కడ ఆ ప్రాంత పనులు నీకు మెజారిటీ ఇచ్చిండ్రని. కానీ నువ్వు అనుకున్నది జరగట్లేదు కాబట్టి ఈరోజు అక్కస్తో మాట్లాడుతూ ఉన్నావు. పెద్దలు అన్న గౌరవం లేదు. నీ తండ్రితో సమానమైన గౌరవ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారి గురించి నువ్వు అనుచిత వ్యాఖ్యలు మాట్లాడడం దురదృష్టకరం. ఎంపీ గారు జాగ్రత్త, మీరు మటుకు ఇటువంటి మా గౌరవ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
कल निज़ामाबाद में एमपी अरविंद साहब ने हमारे एमएलए सुदर्शन रेड्डी साहब के ख़िलाफ़ जो स्टेटमेंट दिए हैं, ये हम उसकी मजम्मत करते हैं, क्योंकि एमपी अरविंद साहब एक एमपी होते हुए एक इतने महान लीडर, हमारे एक सीनियर लीडर सुदर्शन रेड्डी साहब के ख़िलाफ़ एक ऐसी लैंग्वेज में बात किए हैं कि एक मामूली से मामूली आदमी भी वो लैंग्वेज में बात नहीं करता। हम यहाँ अरविंद साहब से गुजारिश करते हैं कि पहले आप एमपी है, दूसरी बार एमपी है, आप बात करने का तरीक़ा सीखिए। आप अच्छे से बड़ों से, बुज़ुर्गों से, सीनियर लीडर से आपके पास बात करने का तरीक़ा आना चाहिए। डेवलपमेंट तो हमारे सुदर्शन साहब कुछ कम नहीं कर रहे, उन्हें सिवाय डेवलपमेंट के उनके पास दूसरा कुछ काम ही नहीं है, उनके पास कुछ कम नहीं है। उनके सिर्फ पास सिर्फ रैयतों और एजुकेशन और जितने भी प्रोग्राम्स हैं उनके पास सिर्फ डेवलपमेंट के प्रोग्राम्स हैं उनके पास। उनके बारे में कुछ आप बोलना बहुत ही गलत है, हम उसकी मजम्मत करते हैं। आइंदा एहतियात कीजिए, अरविंद साहब से मैं गुजारिश करता हूँ।